అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డిని వైసీపీ కార్యకర్తలే పచ్చి బూతులు తిడుతున్నారండి. ఇది మీ అందరికీ తెలిసిందే, punch prabhakar గారు అని చెప్పేసి అని పచ్చి బూతులే మాట్లాడతాడు. ఎప్పుడు మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి, అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఎప్పుడు మాట్లాడినా బూతులే మాట్లాడతాడు. చివరికి అలాంటి వ్యక్తులకు కూడా జగన్మోహన్ రెడ్డి చేసే రాజకీయాలపైన చిరాకు వేసేసిందండి, అసహ్యం వేసేసింది. వాళ్ళు కూడా చెప్తున్నారు, నువ్వు మాట్లాడితే శవం కనబడితే గద్దలాగా వెళ్ళిపోతావు, అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళిపోతావు గద్దలాగా. వెళ్ళింది కాకుండా వెకిలి చేష్టలు, ఆ హావభావాలు, చేతులెత్తి దండం పెట్టడాలు చాలా చిరాగ్గా ఉంది. ఎలాగైతే నువ్వు మళ్ళీ జీవితంలో ముఖ్యమంత్రి అవ్వలేవు అని వాళ్ళే తిడుతున్నారు. దాదాపు ఒక ఎనిమిది నిమిషాలు పది నిమిషాలు మాట్లాడాడండి. చాలా స్పష్టంగా చెప్పాడు. మాట్లాడితే నేను అది పనిచేసి ఇది పనిచేసి అని మాట్లాడుతున్నావు, నీ బాబు ఆస్తులు ఏమైనా సంపాదించి ఇక్కడ తీసుకొచ్చి పెట్టావా? మీ నాన్నగారు సంపాదించిన ఆస్తులు కరిగించేమైనా ప్రజలకు పంచావా? లేదు కదా. ఈ సొల్లు డైలాగులు ఇంక కొట్ట మాకు, ఆ తాడే ఆ తాడేపల్లి కొంపలో పడిపో మాకు, అదొక బంకర్దే, అంటే అదొక బంకరు, నువ్వు ఒక బంకర్ వీరుడివి. బా మామూలుగా ఏకలా బూతులు అయితే తిట్టలేదులే, కానీ లిటరల్గా సింపుల్గా చెప్పేసాడు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయాలకు పనికిరాడు. సజ్జల రామకృష్ణారెడ్డిని చేసుకున్నాడు. ఒకసారి వినిపిస్తుంది చూడండి ఏమని మాట్లాడుతున్నాడు.
ఇట్లా చేలు పెట్టి ముందర పెట్టి నడిపిస్తే నువ్వేదో వెనకాల కూర్చొని అప్పుడప్పుడు వచ్చి ఇట్లా ఇట్లా చేలు పెట్టి నమస్కారాలు పెట్టి ఎవరో ఎక్కడో ఒక కార్యకర్త లేకంటే ఎవరన్నా చనిపోతే దానికి మాత్రం రంగరంగ వైభవంగా అనవసరంగా సందర్భంలో అసందర్భంగా నువ్వు వచ్చిన హావభావ ప్రకటనలతో నువ్వు ట్రోల్స్ గురి అవుతావు చనిపోయినప్పుడు లేక.
మేము చెప్పేది కూడా అదే, జగన్మోహన్ రెడ్డికి శవం కనపడితే అదొక రకమైన ఆనందం. ఇక ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు చెప్తున్నారు, నేను చెప్పట్లా. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి శవం కనబడితే అరక్షణం ఆగడు. కార్యకర్తలకి కష్టం వచ్చినా, నాయకులకి నా కష్టం వచ్చినా ఒక రోజు రెండు రోజులు రెస్ట్ తీసుకుంటాడేమో, కానీ పొరపాటున ఎక్కడైనా శవం కనబడిందంటే ఆగ మేఘాల మీద అరక్షణంలో అక్కడ దిగిపోతాడు. కొద్దిగా శవ రాజకీయాలు మానుకో, అక్కడికి వెళ్ళి నవ్వమాకు, అక్కడికి వెళ్ళి చేతులెత్తి దండం పెట్టమాకు, ట్రోలుకు గురవుతున్నావు నువ్వు. ఈ నీచ రాజకీయాలకి మాని చేసింది చెప్పుకో. మాట్లాడితే చెయ్యింది చెప్పుకుంటా నేను వీరుణ్ణి నేను సూర్యుణ్ణి ఇలాంటి డైలాగులు కొట్టమాకు, నువ్వు ఐదేళ్లలో పీకింది ఏమీ లేదని స్పష్టంగా వీళ్ళే చెప్తున్నారు. నేనేం చెప్పే మాటలు కాదు, వైసీపీ హార్డ్ కోర్ ఫ్యాన్ అనమాట.
అవసరమైతే కోసేసుకుంటాడు, ప్యానల్ ఇచ్చేస్తాడు. అంత అభిమాని జగన్మోహన్ రెడ్డికి. ఆయన చెప్పే మాటలే.
ఏదన్నా జరిగినప్పుడు అక్కడికి వెళ్ళి నమస్కారాలు పెట్టుకుంటా ఎలక్షన్ సభ నిర్వహించిన టైప్లో అసలు మానుకో అవన్నీ, రైట్? ఓకే, ఎవడన్నా ఓకే మంచిదే, నువ్వు ఎప్పుడో పది రోజులు ఇరవై రోజులు ఒక చోట కూర్చోంటావు, ఎవరికి కనిపించవు, ఏది జరిగిందో ఏం ఏం చేస్తున్నావో తెలియదు. ఆల్ ఆఫ్ సడన్ గా ఎవరో చనిపోతారో మంచిదే, నువ్వు వస్తున్నావు ఏదో చేస్తున్నావు, అక్కడికొచ్చి ఆ సందర్భంలో హావభావ ప్రకటన కాకుండా అసందర్భమైన హావభావ ప్రకటన చేస్తూ మంచిదే వచ్చావు
నేను అందుకే అంటూ ఉంటాం, మేము మేము ఊరికే అనం, లైట్గా పిచ్చి ఉంది అంటే ఉదాహరణకి మనం ఎక్కడికైనా వెళ్ళామనుకో, శుభకార్యం జరిగిందనుకో, అందరూ నవ్వుతూ ఉంటారు, మనం కూడా నవ్వుతూ ఉంటాం. పోనీ ఎవరైనా ఏదైనా జరిగిందనుకో, ఎవరైనా చనిపోయారనుకో, మనం పరామర్శకు వెళ్ళినప్పుడు వాళ్ళందరూ బాధల్లో ఉంటారు, వాళ్ళందరూ బాధపడుతూ ఉంటారు. అక్కడ వాతావరణం చూసిన తర్వాత మనలో కూడా ఫీలింగ్ కలుగుతుంది, ఎంతో కొంత మనలో కూడా బాధ కలుగుతుంది మనకి. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఏదైనా శుభకార్యానికి వెళ్ళాడనుకో, ఆ చుట్టుపక్కల అందరూ నవ్వుతూ ఉన్నారనుకో, ముఖం మాడిపోద్ది. అదేదో మహేష్ బాబు సినిమా ఉంది, అందులో విలను పది మంది నవ్వుతే ఇచ్చేసుకోలేడు, జీర్ణించుకోలేడు అనమాట. ముఖం మాడిపోద్ది అండి, ఏడుపు ముఖం పెట్టేస్తాడు. అదే ఒక పది మంది ఏడ్చే దగ్గర అక్కడికి కానీ వెళ్ళాడు అనుకోండి, అదో రకమైన విచిత్రమైన ఆనందం అండి జగన్మోహన్ రెడ్డికి. తెగ నవ్వేస్తాడు అక్కడికి వెళ్ళి. లోపల చిన్న జగన్మోహన్ రెడ్డి డ్యాన్స్ చేసేస్తాడు, ఏమో ఇంతమంది ఏడుతున్నారు ఆనందంగా అని చెప్పేసి అని. అదో రకమైన విచిత్రం అన్నమాట, విచిత్రమైన జబ్బు అన్నమాట. అమ్మయ్యా ఒక ఇరవై మంది ఏడుతున్నారు, ఒక ఇరవై ఫోటోలు దిగొచ్చు, ఒక ఇరవై మందిని ఓదార్చొచ్చు, ఒక ఇరవై మందిని నెత్తి మీద చెయ్యి వేసేయచ్చు. అమ్మ అందరు రెడీగా ఉన్నానమ్మా, కెమెరామెన్ కెమెరామెన్ అని చెప్తాడు. రైట్, ఓదార్పు స్టార్ట్ చేస్తాడు. అంతే. మేము ఇప్పుడు నుంచి చెప్ ఎప్పటి నుంచి చెప్తున్నాం మేము, నువ్వు ఇప్పుడు చెప్తున్నావు, మేము ఎప్పటి నుంచో చెప్తున్నావు. ఆ పిచ్చి చేష్టలు మానుకో అన్న, ఆ నవ్వడం మాని, పది మంది బాధపడే దగ్గర పది మంది ఏడ్చే దగ్గర వెళ్ళి నవ్వు మాకు. మేమేం అన్నట్లు నీ ముఖం మీద మీ కార్యకర్తలే తుప్పుక్కుని ఉమ్మేస్తున్నారు, నువ్వు పిచ్చినా కొడుకు అక్కడికి వెళ్ళి నవ్వమాకండి అని చెప్పేసి అని.
పరామర్శిస్తున్నావు, అదంతా నీకు మనసులో ఉందనుకున్నావు, కానీ బయటికి కనిపించేది ఓన్లీ ట్రోల్సే, ఇంకేం కనిపించవు అసలు. నువ్వు వస్తే కనిపి అసలు అట్లా సందర్భ చేసి చేయాలనుకుంటే దానికి ప్రిపేర్ అయ్యిరా. లేదు పార్టీ నిర్మాణము కార్యక్రమాలు జరిగినప్పుడు ఎస్ కలిసి తెలుసు కనబడిగా నువ్వు మనుషుల్నే పట్టించుకోకపోతే నువ్వేమైనా ఏమైనా అస్పృశ్యుడు టైప్లో నేనేమన్నా ఏదో నీకు ప్రాణహాని ఉందో లేకంటే లేకంటే ఇంకేమన్నా ఉందో నాకు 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 బా బాధే, నీకు ప్రాణహాని వస్తే నాకు బాధే. కానీ అది దాన్ని బూచిగా చూపించి నీలో ఏదో ఒక ఒక you have some weakness. I think you are not going to face the people, I'm pretty sure.
మేము వంద సార్లు చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి జనాలను ఫేస్ చేయలేడు, వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేడు. ఏ మీడియాకే సమాధానం చెప్పాడా? ఇప్పుడు ఒక ప్రెస్ మీట్ పెడతాడండి, ఆ ప్రెస్ మీట్లో ఫస్ట్ చేతులు ఎలా పెట్టుకుంటాడో, సరే కనపడకపోవచ్చు మీకు, చేతులు ఎలా పెట్టుకుని కూర్చుంటాడు, చెప్పాల్సిందంతా చెప్పేస్తాడు. ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు మాట్లాడతాడు. ఆ ఇరవై ముప్పై నిమిషాల్లో ఇంచుమించు ఒక ముప్పై నిమిషాలు మాట్లాడితే అందులో ఒక ఇరవై నిమిషాల పాటు నేను దేవుణ్ణి, నేను మంచి వ్యక్తిని, నేను డబ్బులు పనిచేశాను, నా అంత మంచోడు ఈ భూప్రపంచంలో ఇంకెవడో లేడు, ఎవడో పుట్టలేదు, ఎక్కడా ఉండరు, నేను ఒక్కనే పుట్టాను, నేను కలియుగ దేవుణ్ణి లాంటి. సో ఈ టైప్ ఆఫ్ డైలాగులు ఉంటాయి, ఇవి ఇలాగే ఉంటాయి మాటలన్నీ కూడా. ఇంకొక పది నిమిషాలు చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి ఒక పది నిమిషాలు కూడా కాదు, ఒక ఐదారు నిమిషాలు మాట్లాడతాడు. మధ్యలో ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఆ నాలుగు నిమిషాలు మూడు నిమిషాలు కూడా ఈ ఆ మనిషి ఏడుతున్నాడో, నవ్వుతున్నాడో, బాధపడుతున్నాడో, లేదంటే విచారం వ్యక్తం చేస్తున్నాడో అది మనకు అర్థం కాదు. ఆ ఫీలింగ్స్కి బా పదాలు లేవు. ఆ ఫీలింగ్స్కి ఏం చెప్తున్నాడో అర్థం కాదు. ఏడుతున్నాడో తెలియదు, నవ్వుతున్నాడో తెలియదు. ఏడుతున్నట్టే ఉంటుంది, నవ్వుతున్నట్టు ఉంటుంది, మాట్లాడుతున్నట్టే ఉంటుంది, కానీ గొంతులోంచి మాట రాదు. అబ్బా అలాంటి విన్యాసాలు చాలా చేస్తాడు, మేము చూసాం. కానీ ఒకటి మాత్రం నిజం, ముప్పై నిమిషాలు మాట్లాడినా, మూడు గంటలు మాట్లాడినా, మూడు రోజులు మాట్లాడినా ఒక మాట నిజం ఉండదు. ఒక మాట నిజం చెప్పడండి జగన్మోహన్ రెడ్డి. అది ట్విస్ట్ మాట, అంటే అది విచిత్రం మాట. ఎంతసేపు మాట్లాడినా, ఎన్ని మాటలు మాట్లాడినా ఒక్క మాట అంటే ఒక్క మాట నిజం చెప్పడు. వాళ్ళ కార్యకర్తలు కూడా మండేది అదే, ఎందుకు ఆ సొట్ట చేతులు వేసుకొని అట్టాగ ఇట్టాగ ఊపుకుంటూ తిరుగుతావు, ఆ సజ్జల రామకృష్ణారెడ్డిని ఇప్పటికైనా పక్కన పెట్టేసాయి, ఆడి పార్టీకి పట్టిన దరిద్రం వాడు, పార్టీ ఓడిపోయిందే అందుకు, నీకు పదకొండు స్థానాలు వచ్చినప్పుడు కూడా నీకు ఇంకా సిగ్గు లేకుండా సజ్జల రామకృష్ణారెడ్డిని పక్కనేసుకుని తిరుగుతున్నావు. ఆడు నేను కాకముందు గుంటూరు వెళ్ళి మాట్లాడతా, సైగ చేసేస్తే తెలుగుదేశం పార్టీ ఉండదంటాడు. ఇలాంటి లేకి వ్యాఖ్యల వల్లే మనం నష్టపోతున్నాం అని ఒక పక్క నీ కార్యకర్తలు నీ ముఖం మీద తుప్పుకు నుమ్మేస్తుంటే అయినా సరే సిగ్గు లేకుండా మళ్ళీ తొమ్మిదో తారీఖున సేమ్ నాకు చెప్పాను కదా, ఎవరన్నా చనిపోతే అరక్షణం కూడా ఆగడు, పుంగనూరు వెళ్ళిపోవాలి తొమ్మిదో తారీఖున. ఆల్రెడీ నేను హోంమంత్రి గారు వెళ్ళారు, వారి తల్లిదండ్రులు మాట్లాడారు, ఆ చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత పెయిడ్ ఆర్టిస్టులు అందరూ దిగిపోయారు, రోజా కానీ శ్యామల కానీ వీళ్ళంతా కూడా. అయినా సరే తొమ్మిదో తారీఖు నేను వెళ్ళిపోతాడు. ఈయన వెళ్ళిపోయి ప్రభుత్వం మీద బురదలే కార్యక్రమం చేస్తాడు, పెద్ద పెద్ద పాఠాలు చెప్తాడు అక్కడికి వెళ్ళి, పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్తాడు అక్కడికి వెళ్ళి. ఒక్కొక్కసారి చిరాకే వేస్తూ ఉంటుంది, సిగ్గు అనిపిస్తూ ఉంటుంది నాకు జగన్మోహన్ రెడ్డిని చూస్తూ ఉంటే. ఏ ఇంత లేఖితనంగా రాజకీయాలు చేస్తాడేంట్రా బాబు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. దయచేసి ఇంకెప్పుడు కూడా ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడమాకండి. మీ కార్యకర్తలు మీ ముఖం మీద ఉమ్మేస్తున్నారు, అది చెప్పే ప్రయత్నం ఇది.